వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం మున్సిపల్కు జరిగే ఎన్నికల్లో పోటీ చేసేందుకు యువత ఉత్సాహం చూపిస్తున్నారు. మున్సిపల్లో నూతన ఓటర్ లిస్టు మరియు రిజర్వేషన్ల జాబితాను అధికారులు విడుదల చేయడంతో ఆయా పార్టీల నాయకులు సన్నాహాలు ప్రారంభించడంతో పాటు వార్డుల్లో ఎన్నికల కోలాహలం పెరిగింది. ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో యువత ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. పట్టణంలోని పదమూడవ వార్డు ఎస్టీ రిజర్వేషన్ కావడంతో ఎన్నికల బరిలోకి యువత సై అంటున్నారు. పదమూడవ వార్డు నాయకుల మద్దతు, ప్రజల సహకారం, మహిళల ఆశీస్సులతో రాథోడ్ ఆకాష్ అనే యువ నాయకుడు వార్డు అభివృద్ధి ధ్యేయంగా పోటీలో నిలిచేందుకు సిద్ధమయ్యారు. ప్రతి ఇంటికి మంచినీరు అందేలా కృషి చేస్తానని, డ్రైనేజీ, అంతర్గత రోడ్లు, పారిశుద్ధ్యం మరియు వీధి దీపాల వంటి సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని అన్నారు. ప్రభుత్వం నుంచి ప్రజలకు అందాల్సిన సంక్షేమం, ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్కరికి అందే విధంగా పోరాడుతానని అన్నారు. యువకుడిగా సేవ చేయాలనే తపనతో మీ ముందుకు వస్తున్నానని, మీ అమూల్యమైన ఓటు వేసి సేవ చేసే భాగ్యం కల్పించాలని కోరారు. నాకు ఒక్క అవకాశం కల్పిస్తే మీకు ఐదేళ్ల పాటు సేవకుడిగా పనిచేస్తానని ఆ దేవుని సాక్షిగా హామీ ఇస్తున్నానని రాథోడ్ ఆకాష్ పేర్కొన్నారు. పదమూడవ వార్డులోని గ్రీన్ సిటీ, రెడ్డి కాలనీ మరియు ఇతర కాలనీ ప్రజలు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో మున్సిపల్ కౌన్సిల్కు పంపాలని రాథోడ్ ఆకాష్ కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు రాథోడ్ ఆకాష్. నేను పదమూడవ నంబర్ వార్డు నుండి ఎస్టీ రిజర్వేషన్ కల్పించినందున పోటీ చేయాలని కోరుతున్నాను. ప్రతి ఒక్కరూ వార్డులో ఉన్న సభ్యులందరూ నాతో చేతిలో చేతు కలిపి అందరూ నాకు మీ మద్దతు తెలిపి వార్డులో ఉన్న అన్ని సమస్యలకు పరిష్కారం కల్పిస్తానని కోరుతూ ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి, ప్రతి ఒక్క ప్రతి ప్రభుత్వ పథకాలు ఏమున్నాయో ప్రతిదీ చేకూరేలా నేను చూసుకుంటాను. మీ యొక్క అన్నల, తమ్ముడిలా, మీ యొక్క కొడుకుల ప్రతి మీ వార్డులో ఉన్న ప్రతి సమ సమస్యకు నేను పరిష్కారం చేసి మన మీరందరూ నాతో పాటు ఉండి నన్ను గెలిపించగలని కోరుతున్నాను. వార్డులో ఉన్న డ్రైనేజీ సమస్యలు, వార్డులో ఉన్న రోడ్ల సమస్యలు, వార్డులో ఉన్న విద్యుత్ సమస్యలు ప్రతిదీ నేను దగ్గరుండి నా వంతు నేను ప్రతి పని నేను దగ్గరుండి చేపి చేపించడానికి ప్రయత్నిస్తాను. కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు, ప్రభుత్వ పథకాలు ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళ ఇంట్లో వృద్ధులు ఉన్నారో వృద్ధులకు పెన్షన్లు, పోలీస్ స్టేషన్ సమస్యలు ఉన్నా, ఎలాంటి విద్య, ఆరోగ్యం, వైద్య ఎలాంటి సమస్యలున్నా నేను ముందుండి ప్రతి సమస్యకు ఒక సహకారం చేకూరేలా నేను కృషి చేస్తాను. ప్రతి ఒక్క అధికారికి, ప్రతి ఒక్క యంత్రాంగానికి నేను దగ్గరుండి సహాయపడి నాకు కావాల్సిన అన్ని పనులు నేను చేకూరేలా ప్రయత్నిస్తాను. నేను యువకుణ్ణి, చిన్న వయసులో ఉన్నవాడిని.
వేరే రాజ వేరే నాయకులు వస్తారు, చెప్తారు, వెళ్ళిపోతారు, వాళ్ళ స్వార్థానికి వాళ్ళు పనిచేస్తారు. కానీ నేను అలాంటి వాడిని కాదు. నేను నిత్యం మీ సేవలోనే ఉంటాను. నాకు ఎలాంటి వేరే ఆశలు లేవు, ఏమీ లేవు. నిత్యం ప్రజల సేవలు చేద్దామనే నేను బయటికి వస్తున్నాను. కాబట్టి ఈ ఈ ఒక అవకాశం వచ్చింది నాకు. మీరు యువకులకు ప్రోత్సాహం చేయాలి. వార్డు సభ్యులారా, ఒకసారి చూడండి, వాళ్ళందరూ వాళ్ళ అవసరాల కోసము, వాళ్ళ పరిస్థితుల కోసం వాళ్ళ పార్టీలు చేరి పార్టీ చేంజ్ చేసి వస్తున్నారు. కానీ నేను అలా కాదు. నేను ఎప్పుడు మీతో పాటే ఉంటాను, మీలోనే ఉంటాను, మీ ఇంటి వాడిలా ఉంటాను. నాకు సపోర్ట్ చేయండి. మన వార్డులో ఉన్న నీటి కొరతను తొలగించే విధంగా నేను ప్రయత్నిస్తాను. దగ్గరుండి ఆ పనిని ఖచ్చితంగా చేస్తాను. వేరే నాయకులు వచ్చి చెప్పి వెళ్ళిపోతారేమో, నేను నిత్యం మీ దగ్గరనే ఉంటూ మీలోనే ఉంటూ ప్రతి ఒక్క పనిని సక్రమంగా చేసి మీ ముందు నేను చూపిస్తాను. కావున నాకు ఈ ఇది ఒకటి చిన్న మంచి అవకాశం ఉంది నాకు. ఈ విధ ఈ అవకాశాన్ని మీరు నాతో చేకూరి నాకు అవకాశం కల్పించగలని కోరుతున్నాను. ధన్యవాదాలు.